పొట్లపాడులో యోగయ్య స్వామి తిరునాళ్ల సందర్భంగా రెండు రోజుల పాటు ఎడ్ల పోటీలు హోరాహోరీగా సాగాయి. నాలుగు పళ్ళు న్యూ కేటగిరీలో జరిగిన పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగంలో మొత్తం పదిహేడు జతలు పోటీ పడగా తొమ్మిది బహుమతులు అందించారు. పల్నాడు జిల్లా పురుషోత్తపట్నానికి చెందిన షేక్ అబ్దుల్ సత్తార్, విజయవాడకు చెందిన వల్లభనేని మోహన్ రావుల ఎడ్ల జత నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ ఐదు అడుగులు లాగి ప్రథమ బహుమతిగా నలభై వేలు అందుకోగా, నంద్యాల జిల్లా కొణిదెల గ్రామానికి చెందిన దండూరు నరసింహుడు ఎడ్ల జత నాలుగు వేల రెండు వందల అడుగులు లాగి ద్వితీయ బహుమతిగా ముప్పై వేలు, గుంటూరు జిల్లా పెదపరిమి గ్రామానికి చెందిన మోదుగుల రామిరెడ్డి ఎడ్ల జత నాలుగు వేల ఎనభై ఐదు పాయింట్ పది అడుగులు లాగి మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు సాధించింది. రెండవ రోజు పోటీల్లో న్యూ కేటగిరీలో మొత్తం పది జతల ఎడ్లు పోటీ పడగా, పల్నాడు జిల్లా దుగ్గిరాలకు చెందిన పుచ్చకాయల శేషాద్రి ఎడ్లు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ పది అడుగులు లాగి ప్రథమ బహుమతిగా యాభై వేలు, హైదరాబాదుకు చెందిన మేకా ప్రతీక్ జడ్ల జత నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు అడుగులు లాగి ద్వితీయ బహుమతిగా నలభై వేలు, ముండ్లమూరు మండలం చెందిన ఉమారెడ్డి శ్రీవల్లి ఎడ్ల జత మూడు వేల తొమ్మిది వందల అడుగులు లాగి మూడవ బహుమతిగా ముప్పై వేలు కైవసం చేసుకున్నాయి. పోటీల్లో విజేతలకు మద్దిపాడు ఏఎంసీ వైస్ చైర్మన్ మారం వెంకటరెడ్డి, ఆ ఆలయ ధర్మకర్త నుసుం గోవిందారెడ్డి, ఆవుల వెంకటరెడ్డి, మోపురెడ్డి, మారం వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి, రమణారెడ్డి, నక్కా వీరకోటేశ్వరరావు, వీరబ్రహ్మం, కొండయ్య, కొత్త బాలగురవయ్య తదితరులు అందించారు.
ఒక్క నిమిషం.
ఆవుల వెంకటరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, గౌరవ ఎంపీటీసీ గారి చేతుల మీద.
చూడండి.
వారు ఆ బహుమతి, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు బహుకరిస్తున్నారు.